జనవరి ఐదు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ పాదాల దగ్గర దాదాపు పది లక్షల మంది భక్తులు, హిందువులు భారతీయ సనాతన ధర్మాన్ని ఇంకా పరిరక్షించాలి అని చెప్పి అణువణువునా తపిస్తున్నటువంటి వాళ్ళు అక్కడికి రాబోతూ ఉన్నారు. ఒక పెద్ద సమావేశం జరగబోతోంది. విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఇంకా మరికొన్ని హిందూ సంస్థలు అందులో పాల్గొంటున్నాయి. అసలు ముందుండి నడిపించబోతూ ఉన్నది విశ్వ హిందూ పరిషత్. ఫస్ట్ అంటే ఫ్రంట్ లైన్ వారియర్గా ఉండబోతున్నది విశ్వ హిందూ పరిషత్ అన్నమాట. ఏంటి ఆ సభ అంటే, మన భారతదేశంలో ఉన్న దేవాలయాలను, అన్ని రాష్ట్రాలలో దేవాలయాలను ప్రభుత్వాల యొక్క హస్తాల నుంచి విడిపించి హిందువుల చేతికి అప్పగించాలి అన్న అంశం మీద అక్కడ బహిరంగ సభ జరగబోతోంది. అందులో పెద్దలందరూ మాట్లాడతారు. డెఫినెట్గా అండి హిందువులందరూ ఆలోచించవలసినటువంటి అవసరము ఈ సందర్భంగా ఖచ్చితంగా వస్తోంది. ఎప్పుడెప్పుడు మనం ఉత్తర భారతదేశంలో ఇటువంటి సభలు సమావేశాలు చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున అవుతాయండి. ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్లోను, రాజస్థాన్లోను, గుజరాత్లోను చాలా సందర్భాలలో చాలా సమావేశాలు, మధ్యప్రదేశ్లోనూ జరుగుతాయి. కానీ మన భారతదేశంలోని దక్షిణ ప్రాంతంలో ఇటువంటి సభలు సమావేశాలు చాలా తక్కువగా జరుగుతాయి. ఫస్ట్ ఇక్కడి నుంచి మొదలెట్టబోతున్నారండి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. ఇది గనక సభ గనక సక్సెస్ అయ్యిందా, దానికొచ్చే ఆ ఫీడ్బ్యాక్ని బట్టి మొత్తం అంతా విశ్లేషించుకొని భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో భవిష్యత్తులో ఇటువంటి బహిరంగ సభలు నిర్వహించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఇటువంటి సభలకు మనం మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇది ముందు చెప్తూ ఉన్నామంటే, ఆ సభకు సంబంధించిన కొన్ని విషయాలు, వివరాలు మేము కవర్ చేస్తాం. నా విశ్లేషణ ఏంటి అన్నది కూడా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ సభలో హిందీలో ఎవరైనా సరే పెద్దలు మాట్లాడితే ఆ హిందీ ప్రసంగాలను తెలుగులోకి అనువదించి కూడా మన ఛానల్లో మీకు అందించే ప్రయత్నం, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మంచి విషయం ఏంటంటే ఆ సభకు పోలీసుల అనుమతి ఉంది. విజయవాడ పోలీస్ కమిషనర్ వాళ్ళందరూ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉన్నారు. కలెక్టర్ వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్, వాహనాల పార్కింగ్ కానీ, ఎక్కడ రావాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎట్లా రూట్స్ కానీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది మనం ఆహ్వానించదగినటువంటి విషయం. సో మీరు ఎవరైనా సరే అక్కడికి వెళ్తూ ఉంటే వెళ్ళేవాళ్ళు కూడా ఎటువంటి తొక్కిసలాట, ఎటువంటి సమస్యలు కొని తీసుకొచ్చే ప్రయత్నం చేయకుండా, అఫ్కోర్స్ అక్కడ ఎగబడేంత సిచ్యువేషన్ ఉండదులేండి. మన సమాజంలో ఈ హీరోల మీద, ఎర్రచందనం దుంగలమ్ముకునే సినిమాలు తీసే హీరోల మీద ఉన్నటువంటి ఆ పిచ్చి దేశం మీద, ధర్మం మీద వచ్చేసరికి ఆ స్థాయిలో ఎవరు ప్రకటించరు. కాబట్టి ఒకటి సంతోషించదగిన విషయం. రెండో విషయం ఏంటంటే క్రమశిక్షణ అనేది చాలా కీలకమండి. అటువంటి సమయాలలో కాస్త పెద్దలు ఎవరన్నా వచ్చారు, మహిళలు ఎవరన్నా వచ్చారంటే వాళ్ళను ముందుకు వెళ్ళనిచ్చే ప్రయత్నం చేయడం, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ పోలీసులకు సహాయ సహకారాలు అందిస్తూ ఆ సభ సజావుగా జరిగేలా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. సో అది కూడా మేము కవర్ చేయబోతూ ఉన్నాం. మర్చిపోకండి, T mixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అక్కడ సభలో ఏం జరుగుతోంది, వీడియో లైవ్లు ఇవ్వడం ఇది కాదు, అక్కడ హిందీ ప్రసంగాలుంటే అనువదించడం, సారాంశాన్ని చెప్పడం, అసలు ఏం జరగబోతోంది విశ్లేషించడం, ఇటువంటివన్నీ T mixture ఛానల్లో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.